శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణనలో వైడూర్య ప్రాకార వర్ణన. వజ్రశాలాదగ్రభాగే శాలో వైడూర్య నిర్మితః దశయోజన తుంగోసౌ గోపురద్వారభూషితః వైడూర్యభూమి సర్వాపి గృహాణి వివిధాని చ విద్యోరథ్యా మహామార్గాః సర్వే వైడూర్య నిర్మితాః వాపీకూపతడాగాశ్చ స్రవంతీనాం తటాని చ వాలుకా చైవ సర్వాపి వైడూర్యమణినిర్మితా తత్రాష్టదిక్షు పరితో బ్రహ్మ్యాదీనాం చ మండలం నిజైర్గుణైః పరివృతో భ్రాజతే నృపసత్తమ ప్రతిబ్రహ్మాండమాతॄణాం తాసమశ్రయీరితాః బ్రాహ్మీ మాహేశ్వరీ చ ఏవ కౌమారీ వైష్ణవీ తథా వారాహీ చ తథేంద్రాణీ చాముండా సప్తమాతరః అష్టమీ తు మహాలక్ష్మీర్నామ్నా ప్రోక్తాస్తు మాతర బ్రహ్మరుద్రాదిదేవానాం సమాకారాస్తు తా స్మృతా జగత్కళ్యాణకారిణ్యః స్వస్వసేనా సమావృతాః తత్సాలస్య చతుర్ద్వార్షు వాహనాని మహేశితుః సజ్జాని నృపతే సంతి సాలంకారాణి నిత్యసః దంతినః కోటిశో వాహాః కోటిశः శిబికాస్తథా హంసా సింహాశ్చ గరుడా మయూరా వృషభాస్తథా తైర్యుక్తా స్కందనాస్తద్వత్కోటిశో నృపనందన పార్ష్ణిగ్రాహ సమాయుక్తా ధ్వజైరాకాశచుంబినః కోటిశస్తు విమానాని నానాచిహ్నాన్వితాని చ నానావాదిత్రయుక్తాని మహాధ్వజయుతాని చ. వజ్రప్రాకారము దాటగానే ఎగువగా లోపలి వైపు వైడూర్యమణుల ప్రాకారం ఉంది. 10 యోజనాల ఎత్తులో గోపుర ద్వారాలతో విలసిల్లుతూ ఉంటుంది. అక్కడి నేల, ఇల్లు, వీధులు, సందులు అన్నీ వైడూర్యమయాలే. వాపీకూపములు, చెరువులు, నదీ తీరాలు, ఇసుక భూములు కూడా వైడూర్యమయాలే. అక్కడి 8 దిక్కులలో బ్రాహ్మీ మొదలైన దేవతల మండలాలు ఉన్నాయి. వారందరూ తమ తమ గణములతో కొలువై ఉంటారు. ప్రతి బ్రహ్మాండమునందలి తల్లులందరికీ వీరే సమష్టిగా ప్రతిరూపాలుగా ఉంటారు. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండ అనేవాళ్లు సప్తమాతృకలు. 8వ మాతృక శ్రీ మహాలక్ష్మి ప్రసిద్ధిగాంచింది. వీరు బ్రహ్మరుద్రాది దేవతలకు సమానమైన ఆకార చేష్టలు కలిగి ఉంటారు. జగాలకు శుభము కలిగిస్తూ ఉంటారు. తమ తమ సేనలతో శోభిల్లుతూ ఉంటారు. ఈ ప్రాకారము 4 ద్వారములలో నిత్యము మహేశ్వరీదేవి దివ్యవాహనాలు చక్కగా అలంకరించబడి సంసిద్ధంగా ఉంటాయి. అక్కడ కోట్ల కొలది ఏనుగులు, గుర్రాలు, రాయంచలు, సింహాలు, గరుత్మంతులు, వృషభాలు, పల్లకీలు, నెమళ్ళు వాహనాలుగా సిద్ధంగా ఉంటాయి. కోట్ల కొలది రథాలు ఉన్నాయి. వాటికి ఇరువైపులా పార్శ్వచరులు ఉన్నారు. రథాల టెక్కములు ఆకాశాన్ని ముద్దాడుతూ ఉంటాయి. అక్కడ అనేక రకాల జెండాలతో, గుర్తులతో, వాద్య విశేషాలతో అలరారే విమానాలు కోట్ల సంఖ్యలో ఉన్నాయి.